గత ఐదేళ్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 14 మండలాల్లో 15 వేల ఎకరాల భూ అక్రమాలకు పాల్పడిందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. ఆ అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతోనే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలను దహనం చేశారన్నారు. కుట్రలో కొందరు అధికారులు కూడా భాగస్వాములుగా ఉన్నారన్నారు. ఏళ్లుగా పుంగనూరులో చేసిన భూదోపిడీ గురించి స్థానికులు నిలదీస్తుంటే భద్రత కోసం దాన్ని దాడిగా చూపించి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
ఆ కుటుంబ సభ్యులు సుమారు 10 నియోజకవర్గాలకు సంబంధించిన భూములను దోచుకోవడం జరుగుతూ వస్తూ ఉంది. దానిలో ముఖ్యంగా మదనపల్లి ఆర్డీఓ కేంద్రం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్న సుమారు 14 మండలాలకు సంబంధించిన భూ ఆక్రమణలు బయటపడతాయనే భయంతో వాళ్ళు రాత్రి 11:30 అక్కడ ఫైళ్ళన్నీ దగ్ధం చేయడం జరిగింది. మదనపల్లి, తమ్మలపల్లి, అలాగే పీలేరు నియోజకవర్గంలోని కొన్ని మండలాలకు సంబంధించిన ఫైళ్ళన్నీ ఆ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాయి. గత 5 సంవత్సరాల నుంచి అక్కడ సుమారుగా 14,000 ఎకరాలకు సంబంధించి 22A అనే అనుబడే ఏవైతే దస్తావేజులు ఉంటాయో అవన్నీ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే చరిత్రలో ఎక్కడా చేయని విధంగా అక్కడ గవర్నమెంట్ భూములను ప్రైవేటు వారికి కట్టబట్టి ఎన్ఓసీలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులకు గుండెల్లో రైలు పెరుగుతడం స్టార్ట్ అయింది. దానికి భయపడే ఈ సంఘటన అక్కడ చోటు చేసుకుంది. ఈ ఇన్సిడెంట్లో ముఖ్య కారకులైన వాళ్ళు ఎవరంటే గతంలో ఈ కార్యక్రమంలో పాత్రధారిగా ఉన్న వ్యక్తి మురళి అనే ఆయన ఆర్డీఓగా పనిచేసి రివర్షన్లో ఎంఆర్ఓకి ఎవరైనా పోతారా అని మేము అడుగుతున్నాం ఆ వ్యక్తి. అలాగే మాధవరెడ్డి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డికి నమ్మిన బంటు అనుచరుడు. ఆయన ఎక్కడైతే ఈ ఫైల్స్ దగ్ధమయ్యాయో అదే కార్యాలయం చుట్టూ ముందు 10 రోజుల ముందు నుంచి అక్కడ రెక్కి నిర్వహించడం జరుగుతూ వచ్చింది. మరొక వ్యక్తి తుకారాం, ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్నో సంవత్సరాలుగా పిఏగా పనిచేసిన వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే సూత్రధారులు పాత్రధారులు ఈ కార్యక్రమంలో ఉన్నారో వాళ్ళంతా పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన వారని ఈరోజు బట్టబయలైంది అందరి ముందర.